సార్వత్రిక ఎన్నికల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తామని మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిలు స్పష్టం చేశారు. శుక్రవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తామని, ప్రజా సంక్షేమంలోకి వెళ్లి లోటుపాట్లను సరిదిద్దుకుంటామన్నారు. కార్యకర్తలకు ఎళ్లవెల్లలా అందుబాటులో ఉండి వారికి ఏ సమస్య వచ్చినా అండగా నిలుస్తామని గంగుల హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజా తీర్పును గౌరవిస్తామని, ఎన్నికల్లో తనకు ఓటు వేసి ఆశీర్వదించిన ఎనభై ఆరు వేల మంది ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
రోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నాకు మద్దతుగా నిలిచినటువంటి నా కార్యకర్తలకి, ప్రజలకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ధైర్యంగా ఉండాల, ఎటువంటి అపోహలు ఇంకోటి పెట్టుకోవద్దు. ఇంతకు ముందు మనం ఎలా ఉన్నామో అదే విధంగా రానున్న కాలం కూడా ఉండబోతుంది. అభివృద్ధిలో మనం ఖచ్చితంగా సహకరిస్తాం. అదేవిధంగా నేను ఒకటే కోరేది, మనం గ్రామాల గ్రామ స్థాయిలో కానీ ఇంకో స్థాయిలో కానీ గత ఐదేళ్ళు ఆళ్లగడ్డ ఏ విధంగా ప్రశాంతంగా ఉండిందో అదేవిధంగా రానున్న కాలంలో కూడా ఉండాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏ చిన్న సమస్య ఉన్నప్పటికీ కూడా ఎక్కడన్నా కానీ తొందరపడకుండా అందరూ కూడా సమన్వయం సమన్వయం పాటిస్తూ ఖచ్చితంగా దాన్ని చట్ట ప్రకారం పోలీసుల దృష్టికి తీసుకెళ్ళడము, లేకపోతే అక్కడి నుంచి రెస్పాన్స్ రానప్పుడు మా దృష్టికి తీసుకె తీసుకొని వస్తే అంతకంటే పై స్థాయి అధికారులకు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎటువంటి అసాంఘిక సమస్యలు కానీ ఏమీ జరగకుండా మనం ఆళ్లగడ్డను ప్రశాంతంగా ఉంచే విధంగా ఎల్లప్పుడూ మీకు అండగా మా కుటుంబం, మాకు మీరు, మీకు మేములాగా ఎప్పుడు కూడా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు మనం ఇంకా ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి దాదాపు అంటే కౌంటింగ్ జరిగి కేవలం నలభై ఎనిమిది గంటలు కూడా పూర్తిగా అవుతుంది. కాబట్టి ఎందుకు ఈ విధంగా జరిగిందనే విషయాన్ని కూడా మనం కనుక్కోవాలా, తెలుసుకోవాలా అంటే ఇంకొద్దిగా టైం మనకు పడుతుంది. ఆ టైం అంతసేపు మనం అందరం కూడా త్వరలోనే ఒక మీటింగ్ ఒక పది పదహైదు రోజుల లోపల మన గౌరవ మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరుగుతుంది. కలిసిన తర్వాత మనం అందరం కూడా కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మండల వారీగానో తాలూకా స్థాయిలోనో అందరం కూడా కలిసి కూర్చొని రానున్న కాలంలో మనం చేయాల్సిన కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా రూపొందించుకొని ముందరికి వెళ్దాము. ఎవరే కానీ చిన్న చిన్న విషయాలకి ఎక్కడ కూడా అధైర్యపడద్దు, ఏదున్నా మా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి అందరికి కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ప్రజలు ఇచ్చిన తీర్పు.
శిరస వహిస్తూ ఇక్కడ జరగబోయే కార్యక్రమాల్లో అభివృద్ధికి దోహదపడుతూ ఇక్కడ అభివృద్ధి విషయంలో మా వంతు ఎక్కడ కానీ అభ్యంతరాలు లేకుండా అభివృద్ధి విషయంలో సంపూర్ణంగా తోడ్పడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు కూడా ఎనభై ఆరు వేల మంది ఓట్లు మాకు వేసినందుకు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద ఎత్తున పోలింగ్ అయింది. తొంభై ఎనభై నాలుగు పర్సెంట్ ఆళ్లగడ్డ పోలింగ్ జరుగుతుంది. దాంట్లో వాళ్ళకు ఎనభై ఆరు వేల ఓట్లు మనకు రావడం జరిగింది. కాబట్టి ప్రజల ప్రజా తీర్పుకు శిరసావహిస్తూ జరగబోయే కార్యక్రమంలో అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ మా కార్యకర్తల విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళకు కావాల్సిన విషయాల్లో అనుక్షణం ప్రభుత్వం అధికారుల దగ్గర కానీ ఇంకా వేరే ఎక్కడైనా కానీ పర్సనల్ కానీ ఏదైనా కానీ వాళ్ళకు అనునిత్యం వాళ్ళకు ఏ ఇబ్బంది జరగకుండా మేము బాధ్యత తీసుకొని దానికి ఇలాగనే ఇంతకుముందు ఎట్లా జరిగిందో అట్లనే జరగాలని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నేను కోరేది ఏంటంటే ఇంకొకటి కూడా అందరికీ కూడా ఇక మీడియా మిత్రులందరూ కూడా జరిగే విషయాలను కూడా మీరు కూడా కొన్ని కొన్ని విషయాలు వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనే దాని మీద మీరు కూడా బేరీజు వేసుకుని ఖచ్చితంగా వాస్తవాలను వాస్తవాలు అవాస్తవాలను అవాస్తవాలు చేస్తే మాకు కూడా ఉపయోగపడుతుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అటువంటి విషయాలు రావు, రాకూడదని కోరుకుంటున్నా. ఇంతకుముందు కూడా నేను మే పదమూడవ తేదీ నాడు ఎన్నికలు అయిపోయిన తర్వాత పద్నాలుగు పదహైదు తేదీ రోజే పదహైదవ తేదీ మనం ప్రెస్ మీట్ కూడా చెప్పాను, ఆ రోజే చెప్పాను, ప్రజలు ఏ తీర్పిస్తే దానికి శిరసావహించి దానికి ముందుకు వెళ్తామని చెప్పేసి. కాబట్టి ఈ రోజు కూడా అదే చెప్తున్నాను, ప్రజలు డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఆ డెసిషన్ ప్రకారమే ఈరోజు మమ్మల్ని అపోజిషన్లో ఉన్నాం కాబట్టి అపోజిషన్లోనే ఉంటాము. మా కార్యకర్తలకు సంబంధించిన విషయాలు అన్నింటిలో కూడా అన్ని అంశాలు కూడా కాపాడుకుంటూ అన్ని కార్యక్రమాల్లో ముందుకు వెళ్తాము. అభివృద్ధి విషయంలో మాత్రం అన్నింటిలో మీ ద్వారా తెలియజేస్తుందంటే ప్రభుత్వానికి మా వంతు అపోజిషన్లో మాకు ఎక్కడ సహకరించుకుంటూ ముందుకు వెళ్తాము తెలియజేస్తాం.